ఇట్లాంటి ఎవరు జరగదు.
మాకు ఎట్లా న్యాయం జరిగింది? అన్యాయం జరిగింది.
వస్తావా బయటికి? వస్తావా బయటికి? వస్తావా బయటికి? వస్తావా బయటికి? వస్తావా బయటికి? We want justice. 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 ఇవ్వాలి ఆర్ఎంఓ గారు బాధితులకు వెంటనే, వెంటనే. క్లోజ్ చేయబ్బా, క్లోజ్ చేయి. అతను ఒక ప్రాణం పోయింది. We want justice. We want justice. We want justice. We want justice. నిర్లక్ష్యం వహించినటువంటి వాళ్ళను వెంటనే నిర్లక్ష్యం వహించుకుంటూ జరుగుతాయి. మన దేవుళ్ళ దయ్యాల అంటే హాస్పిటల్ కి నీకు దేవుడు అనే కదా వచ్చేది. ఆర్ఎంఓ గారు వచ్చి ఎట్లా వివరణ ఇస్తారు? ఆయన ఎట్లా ఆయనను ఒక చనిపోయిన పాపను ఒక కాటన్ ఎట్లా ఇస్తారు సార్? ఆయన
లోపటోళ్ళకి ఇబ్బంది కాకుండా మీరు అడగండి.
లోపటోళ్ళకి ఇబ్బంది కాదు సార్. ఒక సమస్య ఉద్రిక్తం అయితేనే ఇంకోసారి ఇలాంటి జరగవు సార్.
ప్రతి వారానికి జరుగుతుందంట, ప్రతి వారానికి ఎమ్మెల్యేలను పంపిస్తారంట.
ఎందుకు సార్ అట్లా జరుగుతాయి?
మాకు ఎట్లా దొరకబోతుంది సార్?
ఒక బాధితురాలకు న్యాయం చేయకుండా, కనీసం వివరణ ఇవ్వకుండా, కానీ అక్కడ ఒక నిండు ప్రాణం పోయింది సార్. వాటి గురించి మీరేం పట్టించుకోరా సార్? వివరణ కనుక్కోవడానికి వస్తేనే వాళ్ళని కొట్టింది సార్. వాళ్ళని కొట్టింది, ఒక నర్సు కొట్టింది, ఒక కొట్టమని చెప్తారా సార్? కొడతారా సార్?
అరే, నీ ఫోన్ అడ్డం వస్తుంది, నీ ఫోన్ అడ్డం వస్తుంది. చెప్తే నువ్వు ఇంటికి తీసుకో, ఫోన్ అడ్డం వస్తుంది.
కలెక్టర్ గారు రావాలి. నిర్లక్ష్యం వహించారో వారిని వెంటనే సస్పెండ్ చేయాలని వెంటనే రావాలి. రావాలి ఆర్ఎంఓ బయటికి వెంటనే రావాలి. ఆర్ఎంఓ బయటికి వెంటనే. నిర్లక్ష్యం వహించినటువంటి బాధ్యత కలిగినటువంటి వాళ్ళను వెంటనే శిక్షించాలి. నిర్లక్ష్యం వహించినటువంటి వాళ్ళను వెంటనే, నిర్లక్ష్యం వహించినటువంటి వాళ్ళను వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రావాలి ఆర్ఎంఓ బయటికి వెంటనే. రావాలి ఆర్ఎంఓ బయటికి వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. సమాధానం చెప్పాలి బాధితులకు వెంటనే. సమాధానం చెప్పాలి బాధితులకు వెంటనే.
వివరణ ఇవ్వాలి ఆర్ఎంఓ గారు వెంటనే. వివరణ ఇవ్వాలి ఆర్ఎంఓ గారు వెంటనే. We want justice. We want.
మరిదే ఉన్నాడు. వచ్చి మళ్ళీ వాళ్ళే చేస్తారు. మళ్ళీ అట్లాంటప్పుడు నాకు చేతనైనప్పుడే కదా చేసుకోవాల్సిందే నేను. వీళ్ళు ఏదో ఒకటి చెప్పకుండా చేస్తే చేస్తామని మొన్న అసలు అయినా కూడా నీకు పెయిన్స్ ఇట్లే వస్తే చేస్తా అమ్మా అని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు నీకు పెయిన్స్ తగ్గినాయి కదా, నేను డిశ్చార్జ్ చేసిన తర్వాత చేస్తా అంటే ఏంటిది అది? 9 నిండినాక ఎట్లా చేస్తారు? 10 నిండినాక ఎట్లా చేస్తారు?
ఈడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
ఇవాళకి కరెక్ట్ 7 డేస్ అవుతుంది.
ఏ ఊరు మీది?
ఏదుట్లా.
ఏదట్లా?
ఆ.